హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవనిని. Welcome back to our channel. ఈ రోజు మనం చేసే రెసిపీ వచ్చేసి జొన్న పిండితో సర్వపిండి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఎప్పుడు జొన్న పిండితో రొట్టెలు దోశలు కాకుండా ఇలా కొత్తగా ఉంది కదా, తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఇక్కడ టూ కప్స్ జొన్న పిండిని యాడ్ చేసేసుకొని దీంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ నువ్వులను యాడ్ చేస్తున్నానండి. నువ్వులను యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేయించి పొట్టు తీసిన పల్లీలను పౌడర్ చేసి కొంచెం పౌడర్ని యాడ్ చేస్తున్నాను ఇక్కడ. దీంట్లోకి వన్ అవర్ ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని, అదేవిధంగా కొంచెం కరివేపాకుని యాడ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి టూ ఆనియన్స్ని చిన్నగా కట్ చేసి యాడ్ చేసేసుకొని ఫైవ్ టు టెన్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని రుచికి తగిన సాల్ట్ని యాడ్ చేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాలను యాడ్ చేసుకుని మిక్సీకి పట్టుకొని ఆ పేస్ట్ని దీంట్లో యాడ్ చేసుకుని వన్ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్స్ ఇక్కడనైతే నేను చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేశాను, పావు టేబుల్ స్పూన్స్ పసుపుని యాడ్ చేసి హాఫ్ టేబుల్ స్పూన్స్ జీలకర్రని కూడా యాడ్ చేసేసి వీటన్నింటినీ మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ వీటన్నింటినీ మంచిగా కలుపుకున్న తర్వాతకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ సేమ్ చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకొని ఇక్కడ నేను చూపిస్తున్నానుగా ఈ విధంగా ఒక కవర్ పైన అప్పల్లాగా చేసేసుకొని మధ్యలో మధ్యలో హోల్స్ పెట్టడం వల్ల మధ్యలో చాలా బాగా కాలుతుందండి. కాలేటప్పుడు మంచిగా మనకి చాలా బాగా వస్తుంది. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని లైట్గా యాడ్ చేసేసుకొని ఈ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న దాన్ని దాంట్లో యాడ్ చేసేసుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకున్నామంటే చాలా చక్కగా బాయిల్ అయిపోతుందండి. చూసారా, చాలా చక్కగా బాయిల్ అయిపోయింది కదా. క్యాప్ పెట్టి బాయిల్ చేసుకోవడం వల్ల మనకి మధ్యలో కూడా చాలా బాగా ఉడకడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అన్నింటినీ మనం ఇదే విధంగా మంచిగా చేసేసుకొని మంచిగా పెరుగులోకి ఇదైనా మనం డైరెక్ట్ అయినా ఈవినింగ్ స్నాక్స్ లాగానైనా తినేసేయచ్చండి. చాలా బాగుంది. జొన్న పిండితో సర్వపిండి ఎంత పలసగా వచ్చినాయి అంటే అంత పలసగా వచ్చినాయండి. నిజంగా చాలా పలసగా వచ్చినాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది, క్రిస్పీగా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి friends. Thank you for watching video. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.